హాయ్ my, అందరూ ఎలాగున్నారు? Welcome to my channel. నేను మీ Kishan boddepalli. మయా, నా సక్సెస్ఫుల్ ట్రిప్ తర్వాత నేను వైజాగ్ అయితే బ్యాక్ అయిపోయాను. వర్షం మాత్రం నా బ్యాకే వచ్చింది, ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు అసలు. చెన్నైలో స్టార్ట్ అయింది మాయా. నేను వైజాగ్ అంటే 1.5 డే నాకు జర్నీ పట్టింది మన కన్యాకుమారి నుండి డైరెక్ట్ వైజాగ్ రావడానికి. సో ఇక్కడ ఆగేది లేదు కదా, ఇంకా మధ్య మధ్యలో ఏదో కాఫీ తాగుకుంటూ కొట్టుకొస్తాను. చెన్నైలో స్టార్ట్ అయింది మాయా, నా బ్యాకే వచ్చింది, బ్యాక్ టు హోమ్ అన్నందుకు. ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు మాయ, అస్సలు ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు వర్షం మాత్రం. కానీ ఒకటి ఏంటంటే మాయ, మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ ట్రిప్లో ఏంటంటే చాలా, నేనని కాదు, ఒక ట్రావెల్ చేసినప్పుడు చాలా కష్టాలు పడతారు. తినడానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు, స్నానం చేయడానికి అవ్వదు. 100 మంది 100 రకాలుగా మాట్లాడతారు. కొంతమంది హెల్ప్ చేస్తారు, కొంతమంది కనీసం దగ్గర కూడా రానివ్వరు అనమాట. అంటే ఫర్ సపోజ్ నైట్ బాగా టైర్డ్ అయిపోతాం మనం. ఏంటంటే 1 గంట 2, ఒకసారి తెల్లవారు 3 వరకు మనకు ప్లేసులు దొరకవు పడుకోవడానికి హైవే మీద. ఒక చిన్న చిన్న ఏంటంటే ఒక చిన్న నాకు ఎదురైన సిచ్యువేషన్, చిన్న బంక్ ఉంది. ఇలాగ చాలా టైర్డ్ అయిపోయానండి, నేను పడుకోను కూర్చుంటాను అయినా సరే నన్ను బంకులో ఉండనివ్వలేదు అనమాట. అలాంటి సిచ్యువేషన్ కూడా మనకు ఎదురవుతాయి. కానీ ఒకటి మాయ, మనం ఎంత కష్టపడి మనకేంటంటే ఆరోగ్యాలు కూడా పాడైపోతాయి. అలాంటప్పుడు కూడా ఏంటంటే మేమున్నాము, లేకపోతే హాయ్ అండి, మీరు నాకు తెలుసు, మిమ్మల్ని యూట్యూబ్లో చూసాము, పర్వాలేదు వీడియోస్ ఏంటంటే మీరు స్టార్టింగ్లో అంటే ఎవరైనా ఇలా ఉంటారు, మీరు పర్వాలేదు బాగా కడుతున్నారు అనేసి ఒక్కళ్ళు మనకి ఒక్క మాట అన్నా సరే మనకి 100 ఏనుగుల బలం వస్తుంది అన్నమాట. నాకైతే అదే అయింది. మరి ఇదైతే రాజమండ్రి మనంతా తెలుసు కదా, గోదావరి అయితే చాలా ఫాస్ట్గా ఉంది, ఫుల్ ఫ్లోటింగ్ మాట. సో లైక్ సపోర్ట్ ఇస్తారని అన్నాను కదా, సపోర్ట్ నాకేంటంటే మధురై దగ్గర మన తెలుగు బ్యాచ్ ఒక నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు నాకు ఒక హోటల్ దగ్గర తగిలారన్నమాట. వాళ్ళు నేను మళ్ళీ నేను మామూలుగా కాఫీ తాగేసి నేను బయలుదేరుతుంటేమో, భయ్యా మీరు కిషన్ కదా, మీ యూట్యూబ్ వీడియోస్ మేము చూస్తున్నాము, బాగా పెడుతున్నారు అనగానే చాలు భయ్యా అసలు ఇంకంతా నాకు ఆనందంగా అనిపించిందంటే అబ్బా, ఇలాంటి ఒక్క సిచ్యువేషన్ చాలు మనకి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా వాళ్ళతో కలిసి మాటలు ఫోటోలు అయితే చాలాసేపు మాటలు చాలాసేపు మాట్లాడాను. చెప్పుకున్నాను, నేను అదే స్టార్ట్ అయ్యాను, అంత దూరం నుండి వచ్చాను, వైజాగ్ నుండి కన్యాకుమారి వరకు బై బైక్ వచ్చాను. బై బైక్ మళ్ళీ చాలామంది ఏంటంటే వచ్చిన తర్వాత వాళ్ళ వెహికల్ని అంటే వాళ్ళ ట్రిప్ కంప్లీట్ అయిన తర్వాత వెహికల్ని మళ్ళీ బండిలోనో ట్రైన్లోనో బ్యాక్ పంపించి వాళ్ళు బస్సులోనే వెళ్ళిపోతారు అనమాట, ట్రైన్లోనో. నేను అట్లా కాదు, బండి మీద వచ్చాను, మళ్ళీ బండి మీద మళ్ళీ నేను బ్యాక్ వెళ్తున్నాను అనమాట.
ఓకేనా? ఈ వర్షానికి గిర్షానికి కాలు చేతులు ఒరిసిపోయి ఏంటంటే చాలా దారుణంగా తగిలింది నా పొజిషన్. అయినా సరే మయ్య ఇలాంటి వాళ్ళు మనకి జస్ట్ అంటే చాలు, మీరు బాగా ట్రై చేస్తున్నారు అంటే ఏదో పెద్ద కాదు, బాగా ట్రై చేస్తున్నారు, మీ వీడియోస్ బాగున్నాయి అనేసి నలుగురు ఐదుగురు వద్దు, ఒక్కరు చెప్పినా చాలు. ఆ బలము అసలు మనం అంటే ఆ హ్యాపీ కానీ, ఆ మాటలలో వచ్చే బలం కానీ, లేకపోతే ఆ కాన్ఫిడెంట్ కానీ, అదేంటంటే మనల్ని ఎక్కడికో తీసుకెళ్తాయి అన్నమాట. ఏమంటారు? ఒక్కసారి నా పొజిషన్ చూపిస్తున్నాను చూడండి. ఇదేమో సెంటిమెంట్కి మాత్రం కాదు. చూడండి, అంటే నా చేతులు నా కాళ్ళు ఎలాగయ్యాయో, చాలా దారుణం అన్నమాట. నేను చెప్పాను కదా వాళ్ళు వీలే. అమ్మా ఇప్పుడైతే మనం కన్యాకుమారి నుండి బీచ్కి వచ్చాము మన లగేజ్ తీసుకోవడానికి. ఇక్కడ మా తెలుగు వాళ్ళు ఎదురయ్యారు. హాయ్, సపోర్ట్ ఇచ్చారండి. మీ పేరు?
తరుణ్.
భయ్యా?
సత్య. ఫణీంద్ర. మహేష్. వెంకటేష్.
ఓకే, వీళ్ళందరూ కలిసారు.
అంతా వైజాగ్, అంతా వైజాగ్.
అంత వైజాగ్ బ్యాచ్. ఓకేనండి, thank you.
మాది మీ.
చాలా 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 thanks అండి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. So please like, share and subscribe.